శ్రీమాత్రేన మహా శివుడి జన్మ కథ ఈ వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి హిందూ పురాణాల ప్రకారం ఆది దేవుడైన శంకరునికి ప్రత్యేకమైన స్థానం ఉంది కానీ ప్రతి ఒక్కరిలో శివుడి గురించి ఉన్న ఒకే ఒక సందేహం అసలు తల్లిదండ్రులు లేకుండా శివుడు ఎలా పుట్టాడు శక్తివంతుడిగా ఎలా మారాడు శివుడి జన్మ వృత్తాంతం ఏమిటి అని ఆయన ఎలా పుట్టాడు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం శివుడు జన్మ రహస్యం గురించి పురాణాలలో అనేక ఆసక్తికరమైన కథలు ఉన్నాయి అందులో ఒకటి ఇది శివుడికి మరో పేరు సదాశివుడు సదాశివుడు అనగా ఆది అంతం లేనివాడు అని శివ అనగా సంస్కృతంలో శుభం సౌమ్యం అనే అర్థాలు ఉన్నాయి ఒకరోజు బ్రహ్మదేవునికి విష్ణుమూర్తికి మధ్య ఈ విశ్వంలో ఎవరు గొప్ప అనే చర్చ మొదలవుతుంది వారిద్దరూ నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకుంటూ ఉంటారు అప్పుడే వాళ్ళ మధ్యలో మెరుస్తూ ఒక స్తంభం ప్రత్యక్షమయ్యి ఎవరైతే ఈ స్తంభం చివరి వరకు చేరుకుంటారో వాళ్లే గొప్ప అని స్వరం వినిపిస్తుంది దీంతో బ్రహ్మదేవుడు ఒక పక్షిలాగా మారి ఒక పక్షిలాగా మారి ఆ స్తంభం చివరి వరకు చేరుకుందామని ప్రయత్నిస్తాడు విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి స్తంభం చివరి వరకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు ఎంత దూరంకి ఎగురుతూ వెళ్ళినా బ్రహ్మదేవుడు ఆ స్తంభం యొక్క చివరను చేరుకోలేకపోతాడు ఇక వరాహ రూపంలో భూమిని తవ్వుతూ లోపలికి వెళ్లాలనుకున్న శ్రీ మహావిష్ణువుకి వెళ్లే కొద్దీ స్తంభం కనిపిస్తూనే ఉంటుంది తప్ప చివరి మాత్రం కనిపించదు దీంతో ఇద్దరు ఓటమిని అంగీకరిస్తారు అప్పుడు ఆ పరమశివుడు స్తంభంలో నుంచి ప్రత్యక్షమవుతాడు అది చూసిన విష్ణుమూర్తి ఈ విశ్వంలో శివుడే గొప్ప అని ఒప్పుకుంటాడు కానీ బ్రహ్మ మాత్రం నేను స్తంభం యొక్క చివరను కనిపెట్టాను అని అబద్ధం చెబుతాడు దీంతో శివుడికి కోపం వచ్చి నువ్వు ఎంత పెద్ద జ్ఞానివి అయినా సరే అబద్ధం చెప్పావు ఇక నీకు శిక్ష తప్పదు అని శివుడు అంటాడు ఎంతటి జ్ఞానులైనా సరే సృష్టి గురించి తెలుసుకునే దశలో చివరికి వారు శూన్యాన్ని చేరుకుంటారు అని శివుడు చెబుతాడు కేవలం గొప్పవాడు అని అనిపించుకోవటం కోసం అబద్ధపు మాటలతో నిండిన ఆ తలలో ఒకటి నెల రాలాలి అని శపిస్తాడు శివుడు ఇంత పెద్ద అబద్ధం చెప్పినందుకు త్రిలోక పూజలకు నువ్వు అనర్హుడివి అని శాపం ఇస్తాడు బ్రహ్మదేవుడికి దీంతో ఆ ప్రళయకారుడి బీభచ్చాన్ని తట్టుకోలేక ఆయనను శాంతపరుస్తాడు విష్ణుమూర్తి ఈ ఘటనతో బ్రహ్మ విష్ణువు ముక్త కంఠంతో శివుడే గొప్ప అని ఆది అంతం లేని శక్తి శివుడు అని ఒప్పుకుంటారు అందుకే ఆయనను నిరాకారుడు అని కూడా అంటారు శివుడు అత్యంతాలు లేనివాడు అతిశయించువాడు ఆశయించువాడు అనగా ఎక్కడి నుండైనా ఎక్కడికైనా ఏ కాలం నుండైనా ఏ కాలేదానికైనా అవలీలగా పయనించువాడు అని శివుడు రూపాతీతుడు ఆదిశంకరాచార్యుల వారి ప్రకారం శివ అనగా కల్మషం లేనివాడు అంటే ప్రకృతి యొక్క సత్వ తమో రజో గుణాలు ఏవి అంటనివాడు అని అందుకే ఆయనను నిర్గుణాకారుడు అని కూడా అంటారు బ్రహ్మ విష్ణువు దేవతలందరూ ఎల్లప్పుడూ శివారాధన చేసుకుంటూ ఉంటారు శివుడు ఎంతవరకు విస్మరించి ఉన్నాడో ఆ బ్రహ్మ విష్ణువులు కూడా కనుగొనలేకపోయినందువల్ల ఆయనను పరమశివుడు అని అంటారు శివుడు జనన మరణాలకు అతీతుడు మరొక ఇతిహాసం ప్రకారం బ్రహ్మ విష్ణువు మహేశ్వరులకు జన్మనిచ్చింది ఆదిపరాశక్తి యగు శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆ రాజరాజేశ్వరి దేవికి మూడవ నేత్రం ఉంది పరమశివుని ఆకృతిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది శివుని త్రిశూలం సత్వరజ తమోగుణాలకు ప్రతిరూపాలు డమురుకు శబ్దం బ్రహ్మ స్వరూపం అతని శిరస్సును అలంకరించిన చంద్రవంక మనోనిగ్రహానికి గంగాదేవి శాశ్వత తత్వానికి ప్రతీక అతని దేహంపై గల సర్పాలు భగవంతుని జీవాత్మలుగాను ధరించిన పులిచర్మం అహంకారాన్ని త్యజించమని ఆసీనమై ఉన్న పులిచర్మం కోరికలను దూరంగా ఉండమని భస్మం పరిశుద్ధతను సూచిస్తాయి అతను పట్టుకున్న నాలుగు జింక కాళ్ళు చతుర్వేదాలకు నందీశ్వరుడు సత్యాంగత్యానికి ధర్మదేవతకు మూడవ నేత్రం జ్ఞానానికి సూచిక శివుడు కేవలం రుద్ర స్వరూపుడే కాక ప్రేమ స్వరూపుడు కూడా శివుణ్ణి అతని కుటుంబాన్ని మనం రెండు విధాలుగా చూడవచ్చు అవి స్వరూపంగా అయితే శివుడు మహంకాళి వీరభద్ధుడు కాలభైరవుడు ఉగ్రగణపతి గణాలుగా దర్శనమిస్తే శాంత స్వభావునిగా ఉన్నప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవి కుమారస్వామి వినాయకుడు నందీశ్వరుడు స్వామి వేద వేదాంగ భూషణులు మనకు కనిపిస్తారు ఇలా మనం జాగ్రత్తగా పరిశీలిస్తే రెండు రూపాలలో కనపడతారు మరియు శివునికి సంబంధించిన అనేక అవతారాలలో ఇప్పుడు మనం కొన్నిటిని చెప్పుకుందాం మొదటిగా ఆది దేవుడు దేవతలందరికంటే ముందుగా ఉన్నాడు కనుక ఈయనకి ఆదిదేవుడు అని పేరు రుద్రుడు రౌద్రానికి ప్రతిరూపమైన అవతారం కనుక రుద్రుడు అని పేరు వచ్చింది పరమశివుడు బ్రహ్మ విష్ణువుడు కూడా శివుని యొక్క ఆది అంతాలు కనుగొనలేకపోయినందువలన పరమశివుడు అని అంటారు సోమశేఖరుడు దక్ష ప్రజాపతి ఆగ్రహానికి గురైన చంద్రుడిని తలపై ధరించినందువలన సోమశేఖరుడు అని అంటారు గంగాధరుడు ఉప్పొంగి పొంగే గంగాదేవిని కట్టడి చేయడానికి తన జటాజుటంలో ఉంచుకున్న వలన గంగాధరుడు అని పేరు వచ్చింది గౌరీపతి గౌరీపతి అనగా పార్వతీదేవి గౌరికి పతి అయినందు గౌరీపతి అని అంటారు నటరాజు శివుడిని నాట్యానికి ప్రభువుగా చెప్తారు నటరాజ రూపం శివుని ఆనంద తాండవాన్ని చూపుతుంది నటరాజ రూపం శివుని నృత్యానికి ప్రతీక అందుకే ఆయనకు నటరాజు అని పేరు కైలాసాధిపతి శివుని యొక్క నివాసం కైలాసమందు వల్ల శివుని కైలాసాధిపతి అని పిలుస్తారు పశుపతి నందిని వాహనం చేసుకుని ఉన్నందువలన నందీశ్వరుడు అని పశుపతి అని అంటారు గరళకంఠుడు క్షీరసాగర మధురంలో హాలాహలాన్ని సేవించి సమస్త లోకాలని రక్షించినందునగాను గరళాకంఠుడు అని అంటారు శివలింగం శివుణ్ణి సూచించే చిహ్నం ఒకనొకప్పుడు శివుణ్ణి విగ్రహ రూపంగా పూజించేవారు కాని భృగు మహర్షి శాపం వల్ల శివుణ్ణి రూపంలో పూజిస్తున్నారు శివలింగం అనగా శివం అంటే శుభప్రదం అని లింగం అంటే సంకేతం అని అర్థం ప్రధానంగా శివుణ్ణి రూపంలోనే కొలుస్తూ ఉంటారు శివుణ్ణి రూపంలోను మానవ ప్రతిరూపంలోనూ పూజించవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి శివుడి యొక్క ప్రతిమలు పూజిస్తున్నప్పటికీ ఎక్కువగా లింగ రూపంలోనే ప్రతిష్ఠించబడుతున్నాడు శివలింగాలు మొత్తం ఐదు రకాలు అవి దైవికాలు అనగా దైవిక లింగాలు దేవతలచే ప్రతిష్ఠింపబడినవి రెండు స్వయంభులింగాలు స్వయంగా అవే వెలిసినవి మూడు రుష్య లింగాలు ఋషులచే ప్రతిష్ఠింపబడినవి నాలుగు బాణాలింగాలు నర్మదా నది తీరాన దొరికే ఈ బొమ్మరాళ్ళని బాణాలింగాలు అంటారు ఐదు మనుష్య లింగాలు మానవులచే నిర్మించబడినవి లింగాలు పూర్వం కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు బ్రహ్మహత్య పాతకం దాయాదులను చంపి పాపం పోగొట్టుకోవటానికి శివ దర్శనానికి వెళ్తారు వారికి దర్శనం ఇవ్వడానికి ఇష్టపడని ఈశ్వరుడిగా కాశీ విడిచి నంది రూపాన్ని ధరించి ఉత్తర దిశగా పయనమయ్యాడు పాండవులు పట్టు వదలక వెంబడించగా గుప్త కాశీ ప్రాంతంలో నంది రూపంలో కనిపించిన ఈశ్వరుడిని పట్టుకోవడానికి భీముడు ప్రయత్నించగా ఆ ఈశ్వరుడు మాయమవుతాడు అప్పుడు ఇప్పుడు ఈశ్వరుడి శరీర భాగాలు ఐదు చోట్ల ప్రతిష్ఠితమై అవి ఐదు పుణ్యక్షేత్రాలుగా పిలువబడుతున్నాయి అవి మొదటిగా కేదార్నాథ్ రెండవది తుంగనాథ్ మూడు రుద్రనాథ్ నాలుగు మహేశ్వర్ ఐదు కల్పనాథ్ ఇవే ఈ పంచ కేంద్రాలు ఇవి ఉత్తరాదిలో ఉండే దక్షిణాదిన కూడా ఐదు పంచభూత లింగ క్షేత్రాలు ఉన్నాయి పంచభూతాలు అనగా నింగి నేల గాలి నీరు నిప్పు ఈ ఐదింటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క మూలానికి ప్రాధాన్యం ఉంది ఈ ఐదు మూలకాలం అభివ్యక్తీకరణమై పంచభూత క్షేత్రాలు వీటిలో నాలుగు తమిళనాడులోనూ ఒకటి ఆంధ్రప్రదేశ్లోను ఉంది ఈ క్షేత్రాలలో మొదటిది నింగి ఆకాశలింగం తమిళనాడులోని చిదంబరంలో గల నటరాజస్వామి ఆలయంలోను రెండవది నేల పృథ్వీలింగం తమిళనాడులో గల కంచిలోని ఏకాంబరేశ్వర ఆలయంలోను మూడవది గాలి వాయులింగం శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోను నాలుగవది నీరు జలలింగం తమిళనాడులోని తిరుచిలో గల జంబుకేశ్వర ఆలయంలోను ఐదవది నిప్పు అగ్నిలింగం తమిళనాడులోని తిరువన్నామలై పట్టణంలోని అరుణాచలేశ్వర ఆలయంలోను పురాణాల ప్రకారం త్రిమూర్తులలో శివుడు అభిషేక ప్రియుడు రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు అంటే శివో అభిషేక ప్రియ అంటే శివుడు అభిషేక ప్రియుడు అని అర్థం నిశ్చలమైన భక్తితో ఉద్దరేణుడు జలం అభిషేకించిన ఆయన సుప్రసన్నుడవుతాడు మన అభిష్టాలు నెరవేరుస్తాడు అందుకే ఆయన బోలాశంకరుడు ఆవు పాలతో సర్వ సౌఖ్యాలు ఆవు పెరుగుతో ఆరోగ్యం బలం ఆవు నెయ్యితో ఐశ్వర్యాభివృద్ధి చెరుకు రసంతో దుఃఖనాశనం భస్మ జలంతో మహాపాపహరణం ద్రాక్ష రసంతో సకల కార్యాభివృద్ధి తేనెతో తేజోవృద్ధి పంచదారతో దుఃఖనాశనం ఆకర్షణ సుగంధోదరం పుత్రలాభం పుష్పోదకం భూలాభం బిల్వ జలం భోగభాగ్యాలు నువ్వుల నూనె అపమృత్యుహరణం రుద్రాక్షోదకం మహా ఐశ్వర్యం సువర్ణ జలం దరిద్రనాశనం అన్నాభిషేకం సుఖజీవనం ద్రాక్షరసం సకల కార్యభివృద్ధి నారికేల జలం సర్వ వృద్ధి ఖర్జుర రసం శత్రునాశనం దూర్వోదకం గరిక జలం ద్రవ్య ప్రాప్తి ధవలోదికం శివ సాన్నిధ్యం గంగోదకం సర్వసమృి సంపదల ప్రాప్తి కస్తూరి జలం చక్రవర్తిత్వం నేరడు పండ్ల రసం వైరాగ్య ప్రాప్తి నవరత్న జలం ధాన్య ప్రాప్తి మామిడి పండు రసం దీర్ఘ వ్యాధి నాశనం పసుపు గంధం మంగళప్రదం విభూది రెట్ల ఫలితం లభిస్తుంది విష్ణువు అలంకార ప్రియుడైనట్లే శివుడు అభిషేక ప్రియుడయ్యాడు శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడు పూజ కంటే హోమము హోమము కంటే దర్పణము దర్పణం కంటే జపము జపం కంటే అభిషేకము ఉత్తమోత్తమంగా పేర్కొనబడ్డాయి అని పెద్దలు చెబుతారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివుడికి వీలినంతలో అభిషేకాలు చేయండి శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి